Audio Jungle. Audio Jungle.
మధ్యాహ్నం 1 గంటకు కే లక్ష్మీనరసింహ వెంచర్లో కొందరు గంజాయితో ఉన్నారని మనకు సమాచారం రాగా మా toopran ఎస్ఐ వాళ్ళ సిబ్బందితో మరియు వెళ్ళి అక్కడ రేడ్ చేయగా నలుగురు వ్యక్తులు శ్రీ నీలం అజయ్ 21 ఇయర్స్, సామగారి లోకేష్ 18 ఇయర్స్, మామిళ్ళ తరుణ్ మరియు అమిత్, ఈ నలుగురు కూడా మన తూప్రాన్కి సంబంధించిన వ్యక్తులు, పిల్లలు, మొత్తం 20 ఇయర్స్ 24 ఇయర్స్ పిల్లలు. వాళ్ళ దగ్గర మనకు 300 గ్రాముల గంజాయి దొరికింది. 300 గ్రాములు ఎక్కడి నుంచి తీసుకొచ్చారని చెప్తే వాళ్ళని విచారించగా వాళ్ళు నాందేడ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు కన్జంప్షన్ కొరకు ప్లస్ ఎవరైనా తాగే వాళ్ళు ఉంటే వాళ్ళకు విక్రయించడానికి కూడా తీసుకొని వచ్చారు. వాళ్ళు వీళ్ళని అరెస్ట్ చేసి రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దీని ఇన్ఫర్మేషన్లో మా సిఐ గారు, మా ఎస్ఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది పక్కా ఇన్ఫర్మేషన్తో పట్టుకోవడం జరిగింది.
కన్జ్యూమర్స్ వాళ్ళకి.
వీళ్ళ ద్వారా మనకు తెలిసింది ఏంటంటే ఒక 20-30 మంది ఇక్కడ కన్జ్యూమర్స్, లోకల్లో పిల్లలు అందరూ కన్జ్యూమర్స్ ఉన్నారు. వాళ్ళని కూడా మనం ఐడెంటిఫై చేసి వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు please. Me Chandi Srinivas journalist.